ఒకవేళ నీవు ఈ వీడియోను పూర్తిగా చూడకపోతే ఎటువంటి తేడా ఉండదు. ఎందుకంటే 99% మంది ఎప్పుడూ మారరు. ఎందుకంటే నీవు ఒక పథకంలో భాగమై ఉన్నావు. ఇది నిన్ను పేదవాడిగా ఉంచడానికి రూపొందించబడింది. ఇది నీ తప్పు కాదు. ఇది ఒక రూపకల్పన, ఒక లోతైన కుట్ర. బహుశా నీ జీవితంలో అతిపెద్ద ఓటమి ఏమిటంటే ఈ వీడియో చూసినప్పటికీ నీవు ఏమీ చేయకపోవడం. ఇప్పుడు కళ్ళు మూసుకో. నీవు ఒక చీకటి గదిలో ఉన్నావు. నీ ముందు ఒక తలుపు ఉంది. దాని వెనుక నీ జీవితమంతా నేనుండి దాచబడిన సత్యం ఉంది. ఈ వీడియో ఆ తలుపును తెరిచే కీ. కాని నీవు ఆ సత్యాన్ని చూడడానికి సిద్ధంగా ఉన్నావా? 99% మంది ఎందుకు ధనవంతులు కాలేరు అనే ప్రశ్న నీ హృదయంలో కూడా ఉందా? అయితే ఈ వీడియో కేవలం వీడియో కాదు, నీ జీవిత దిశను మార్చే యుద్ధ శంఖనాదం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయి, ఎందుకంటే ఇక ముందు నీవు తెలుసుకోబోయే విషయాలు నిన్ను కదిలించివేయవచ్చు. వారికి ప్రతిభ లేదా తెలివితేటలు లేవని కాదు. సమస్య ఏమిటంటే డబ్బు యొక్క అసలైన ఆట ఏమిటో వారికి ఎప్పుడూ చెప్పలేదు. స్కూల్లో మనకు నేర్పించారు, మంచి మార్కులు తెచ్చుకో, ఉద్యోగం సంపాదించు, ఆదా చెయ్యి, రిటైరవ్వు. కాని ధనవంతులు డబ్బుతో ఏం చేస్తారు, పేదలు ఎందుకు అలా చేయలేరు ఎవరూ చెప్పలేదు. మనం గణితం, విజ్ఞానం, చరిత్ర చదివిన పుస్తకాల్లో ఆర్థిక విద్య లేదు. ఎందుకు? ఎందుకంటే అందరూ ధనవంతులైతే ఎవరు సేవకులుగా ఉంటారు? నిన్ను పేదవాడిగా ఉంచడానికి ఒక వ్యవస్థ రూపొందించబడింది. నీవు పుట్టిన వెంటనే నీవు ఒక యంత్రంలో భాగమవుతావు, ఒక వినియోగదారు యంత్రం. దాని లక్ష్యం నిన్ను ఎక్కువగా పనిచేయించడం, ఎక్కువగా ఖర్చు చేయించడం. నీ చుట్టూ ఉన్న ప్రతి బ్రాండు, ప్రకటన, సోషల్ మీడియా ట్రెండు ఒకే సందేశాన్నిస్తుంది: ఖర్చు చెయ్యి, చూపించు, ఆడంబరంగా ఉండు. డబ్బు చెడ్డదని నీకు నమ్మబడింది. ఎక్కువ ఆలోచించకు, దేవుడిచ్చిన దానితో సంతృప్తిగా ఉండు. కాని సత్యం ఏమిటి? డబ్బు ఎప్పుడూ చెడ్డది కాదు. చెడ్డది ఏమిటంటే నిన్ను దాని నుండి దూరంగా ఉంచే వ్యవస్థ. పేదరికం ఒక వ్యాధి. నీవు దానితో సంక్రమించబడ్డావు, మానసిక వ్యాధి. నీవు ఎప్పుడైనా గమనించావా? ఎవరైనా ఎక్కువ డబ్బు సంపాదించాలని మాట్లాడితే ప్రజలు ఏమంటారు? లోభి అవకు, అంతా డబ్బే కాదు. కాని ఎవరూ ఇలా అనరు. పేదగా ఉండటం కూడా ఒక రకమైన లోభమే. తక్కువ కష్టం, తక్కువ రిస్కు, ఇతరులపై ఆధారపడే అలవాటు. పేదరికం యొక్క అసలైన విషమేమిటి? మైండ్సెట్. 99% మందికి చిన్నప్పటి నుండి ఇదే నేర్పించబడింది. ఎక్కువ ఆలోచించకు, సురక్షితంగా ఉండు, స్థిరమైన జీతం తీసుకో, రిస్క్ తీసుకోకు, ఇతరులను అధిగమించే ప్రయత్నం చేయకు. నీ మనసు ఒక బోనులో బంధించబడింది. నీవు ఇదే ప్రపంచమని నమ్మావు. నీవు చూసేది నిన్ను నీవు చేస్తుంది. ధనవంతులు ఏమి చూస్తారు? జీవిత చరిత్రలు, వ్యాపార వార్తలు, మార్కెట్లు, స్కేలింగ్, వృద్ధి, లాభం.
పేదలు ఏమి చూస్తారు? టీవీ, సీరియల్స్, వైరల్ వీడియోలు, కుంభకోణాలు, క్రికెట్, డ్రామా. నీవు నీ మనస్సులో ఏమి నింపుతావో అదే నీ జీవితంలో పండుతుంది. కాని స్కూల్, టీవీ, సోషల్ మీడియా నీకు ఏమి నేర్పాయి? ఆనందించు, మిగిలినవి తర్వాత చూద్దాం. ఇప్పుడు ఆలోచించు. ఎవరైతే ప్రతిరోజూ సమయాన్ని వృధా చేస్తారో వారు ఎప్పుడైనా సమయాన్ని కొనగలరా? డబ్బు యొక్క అసలైన రహస్యం ఇది కేవలం 1% మందికి మాత్రమే చెప్పబడుతుంది. 1% ధనవంతులు ఏమి చేస్తారు ఇతరులు చెయ్యలేరు? వారు డబ్బు కోసం పనిచేయరు, డబ్బు వారికోసం పనిచేస్తుంది. వారు తమ ఆదాయాన్ని స్కేలబుల్గా చేస్తారు. ఉద్యోగం చేయరు, వ్యవస్థలను సృష్టిస్తారు. వారు ఒక్కసారి కష్టపడతారు, ఆపై మళ్లీ మళ్లీ సంపాదిస్తారు. కాని పేదలు ప్రతిరోజూ, ప్రతి గంట తమ సమయాన్ని అమ్ముతారు. వారికి లభించేది కేవలం జీవించదానికి సరిపోతుంది. ఆర్థిక స్వేచ్ఛను వారు కలగా భావిస్తారు. కాని ఇది నీకు ఎప్పుడూ చెప్పబడలేదు. ఎందుకు? ఎందుకంటే నీవు డబ్బు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుంటే నీవు ఎప్పుడూ ఈ యంత్రంలో భాగం కావు. డబ్బు యొక్క శత్రువులు ఏమి నిన్ను ప్రతిరోజూ వెనక్కి లాగుతాయి? భయం. ఒకవేళ విఫలమైతే? ఆలస్యమైన తృప్తి. ఇప్పుడే అన్నీ కావాలి. సమాజం నీ గురించి ఏమనుకుంటుంది? చిన్నగా ఆలోచించే వ్యాధి. ఇది సరిపోతుంది. ఈ నాలుగు విషయాలు నీలో ఉన్నంతవరకు డబ్బు నీ దగ్గర ఆగదు. నీవు లాటరీ గెలిచినా సరే. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, నీవు ధనవంతుడు కావడం కాదు. నీవు ధనవంతుడు కావాలని కోరుకుంటున్నావా? ఎందుకంటే ధనవంతుడు కావడం సులభమైన మార్గం కాదు. ఇది అలవాటు నుండి బయటపడడం లాంటిది. నీవు నీ సౌకర్యవంతమైన జోనును వదిలేయాలి. ఇతరులకు విసుగు తెప్పించే విషయాలు చదవాలి. నీ ఈగోను మొదట తొక్కే పనులు చెయ్యాలి. అతిపెద్ద సత్యం ఏమిటంటే, నీవు నీతోనే పోరాడాలి. ప్రతిరోజు, ప్రతిక్షణం. నీ మనస్సు నిన్ను ధనవంతుడిని చెయ్యగలదు, లేదా నిన్ను దరిద్ర జీవితంలో కుళ్ళిపోయేలా చెయ్యగలదు. నీవు స్వేచ్ఛగా ఉన్నావని అనుకుంటున్నావా? కాదు. నీవు ఒక ప్రోగ్రాంపై నడుస్తున్నావు. ఇది చిన్నప్పటి నుండి నీలో నెమ్మదిగా ఇన్స్టాల్ చేయబడింది. స్కూల్ నుండి మొదలై టీవీ, ప్రకటనలు, కుటుంబం, సమాజం, ప్రతి ఒక్కరూ నీకు ఇలా నేర్పాయి. డబ్బు కష్టంతో సంపాదించాలి, ధనవంతులు చెడ్డవారు, పేదగా ఉండటం పవిత్రతకు గుర్తు, ఎక్కువ కోరడం తప్పు, నీవు ఏమిటి అంటే ఏదో గొప్ప చేసేవాడా? ఈ మాటలు అన్నీ నీ మనస్సులో సత్యాలుగా మారాయి. ఇదే అతిపెద్ద మానసిక బానిసత్వం. నీవు ఇప్పటివరకు పేదరికం విధి విషయమని నమ్మావు. కాని ఎప్పుడైనా ఆలోచించావా? కొందరు నీలాంటి పరిస్థితుల నుండి వచ్చి అరబ్బిపీలో అయినారు. తేడా ఎక్కడ ఉంది? ఆలోచనలు. పేదలు ఆలోచన: ఏది లభిస్తుందో దానితో సంతృప్తిగా ఉండు, సురక్షితంగా ఉండు, రిస్క్ తీసుకోకు, ఫలాతు కలడు కనకు. ధనవంతులు ఆలోచన: నేను ఇంకా ఎంత సంపాదించగలను? ఒక గంట పనిని వందలంతి నుండి ఎలా చేయించగలను? నాకు సమయానికి బదులుగా డబ్బు కాదు, వ్యవస్థ కావాలి.
సౌకర్యవంతమైన జోన్ అత్యంత తీయని విషం. నీవు విశ్రాంతిలో ఉన్నావని అనుకుంటావు, కాని సత్యం ఏమిటంటే నీవు నెమ్మదిగా కుళ్ళిపోతున్నావు. నీ ఉద్యోగం నీకు ఆకలితో చావకుండా ఉండేంత ఇస్తుంది, కాని స్వేచ్ఛగా ఉండేంత ఇవ్వదు. అందుకే 99% మంది ప్రతి నెలా జీతం కోసం వేచి ఉంటూ తమ జీవితాన్ని వృధా చేస్తారు. వారు ఏదీ గొప్పగా ఆలోచించలేరు, ఏదీ గొప్పగా సృష్టించలేరు. నీవు ఏమి ధరిస్తావు, ఎక్కడ తిరుగుతావు, ఏమి కొంటావు, ఏమి పోస్టు చేస్తావు, ఇవన్నీ ఒకే కారణం కోసం: ప్రజలు ఏమనుకుంటారు. నీవు డబ్బు సంపాదించడం అవసరం కోసం కాదు, ఇతరులు నిన్ను ఇష్టపడేలా చేయడం కోసం. అందుకే నీవు ఈఎంఐల్లో జీవిస్తావు, బ్రాండెడ్ వస్తువులపై ఖర్చు చేస్తావు, ఇన్స్టాగ్రామ్లో ఆడంబరం కోసం డబ్బు ఖర్చు చేస్తావు. నీవు డబ్బును స్వేచ్ఛ సాధనంగా చెయ్యలేదు, ప్రదర్శన సాధనంగా చేశావు. ఇదే అతిపెద్ద మోసం.
ఇప్పుడు ఒక లోతైన ప్రశ్న. పేదరికం ఇంత బాధాకరమైనదైతే ప్రజలు దాని నుండి ఎందుకు బయటపడరు? జవాబు: కండిషనింగ్. నీ మనసు ప్రతిరోజూ పాత మాటలను పునరావృతం చేస్తుంది. నీవు చెయ్యలేవు, నీలాంటి వాళ్లు ధనవంతులు కాలేరు, ఇది నీ సామర్థ్యం కాదు. ఈ మాటలు అనేకసార్లు పునరావృతమవుతాయి. అవి నీ స్వంత గొంతులా అనిపిస్తాయి. నీవు నీ ఆలోచనలను సవాలు చేయకపోతే నీవు ఎప్పటికీ ధనవంతుడు కాలేవు. ఇప్పుడు మనం ఆ రహస్యం వైపు వస్తున్నాము. దాన్ని 1% ధనవంతులు ఎప్పుడూ బహిరంగంగా చెప్పరు. వారు నిన్ను ఒక డిజిటల్ జైల్లో ఉంచుతారు. నీకు నెట్ఫ్లిక్స్, ఇన్స్టాగ్రామ్ స్క్రోలింగ్ వ్యసనం, రీల్స్లో డోపమైన్ షాట్లు, నకిలీ ఇన్ఫ్లుయెన్సర్లను దేవుడిలా చేశారు. ఇప్పుడు నీ శ్రద్ధ, సమయం, ఆలోచనలు అన్నీ నాశనమవుతున్నాయి. నీవు స్వేచ్ఛగా ఉన్నావని అనుకుంటావా? ఈరోజు బానిసత్వం గొలుసులతో కాదు, విచ్ఛిన్నతతో జరుగుతుంది. నీవు ఆలోచించడం కూడా ఆపేశావు. తద్వారా నీవు ప్రశ్నలడగకు, ఇతరులు చేసేదాన్నే చెయ్యి. నీ స్వేచ్ఛ కేవలం ఒక ఊహాజనితంగా మిగిలిపోయింది. నీవు ఏదైనా చేయగలనని, స్వేచ్ఛగా ఉన్నానని, ఎంపికలు ఉన్నాయని అనుకుంటావు. కాని ఆలోచించు, నీవు నిజంగా ఏదైనా పుస్తకాన్ని ఎంచుకుని చదువుతావా? నీ సమయాన్ని ఆలోచనాత్మకంగా ఖర్చు చేస్తావా? నీ జీవిత దిశను నీవే నిర్ణయిస్తావా? లేక నీకు చూపించబడిన, నేర్పబడిన, చెప్పబడిన దాన్నే చేస్తావా? ఇప్పుడు నీవు ఏమి చేస్తావు? మేల్కుంటావా లేక మళ్ళీ నిద్రపోతావా? నీ ముందు రెండు మార్గాలున్నాయి. ఈ వీడియోను ఆపి మళ్ళీ రీల్స్లో మునిగిపోవడం, లేదా మొదటిసారి నీతో నీవు కఠినమైన ప్రశ్న అడుగుట: నేను నిజంగా ఈ వ్యవస్థ నుండి బయటపడాలని కోరుకుంటున్నానా? ఒకవేళ అవును అయితే ఇక ముందు మార్గం సులభం కాదు, కాని స్వేచ్ఛనిస్తుంది. ఒకవేళ ఇప్పటివరకు చెప్పిన మాటలు నీ ఆలోచనా విధానాన్ని మార్చాయి అయితే ఇది ఒక ప్రారంభం. వీడియోను లైక్ చెయ్యి, సబ్స్క్రైబ్ చెయ్యి, తద్వారా ఈ వ్యవస్థ యొక్క సత్యం ఎక్కువ మందికి చేరుతుంది. కామెంట్లో చెప్పు, నీవు కూడా ఇప్పుడు 1% మార్గంలో నడవాలని కోరుకుంటున్నావా అని. నీవు ఎప్పుడూ చూడలేదు, తాకలేదు, కానీ మొబైల్ సిగ్నల్, వైఫై, బ్లూటూత్ అన్నీ శక్తి మరియు ఫ్రీక్వెన్సీపై పనిచేస్తాయి.
ఇప్పుడు ఆలోచించు, డబ్బు కూడా అలాంటి ఒక తరంగం, ఒక మానసిక భావోద్వేగ ఫ్రీక్వెన్సీ. దీనితో నీ సంబంధం ఆకర్షణ లేదా అభావము కావచ్చు. డబ్బు కేవలం భౌతిక వస్తువు కాదు, ఒక మానసిక భావోద్వేగ తరంగం. ఇది భావోద్వేగం. నీవు ఏమైతే ఉన్నావో దాన్ని ఆకర్షిస్తావు, నీవు కోరుకునేది కాదు. 1% ధనవంతులు డబ్బు గురించి ఎలా ఆలోచిస్తారు? పేదల ఆలోచన: నాకు డబ్బు అవసరం, కాస్త నా దగ్గర కూడా డబ్బుంటే బాగుండు, డబ్బు లేకుండా అంతా అసంపూర్ణం. ధనవంతుల ఆలోచన: డబ్బు ఒక సాధనం, నేను దానిపైన ఉన్నాను, నేను సమృద్ధిలో జీవిస్తాను, కొరతలో కాదు. నాకు డబ్బు అవసరం లేదు, డబ్బు నన్ను వెతుకుతుంది. ధనవంతులు డబ్బు కోసం పనిచేయరు, వారు డబ్బు యొక్క శక్తితో పనిచేస్తారు. స్పష్టమైన ఉద్దేశం. డబ్బు ఎందుకు కావాలో స్పష్టంగా తెలిసినప్పుడే దాని శక్తి సక్రియమవుతుంది. కేవలం డబ్బు కావాలి అనడం వల్ల ఏమి జరగదు. ఆ డబ్బుతో నీవు ఏమి చేస్తావు? కేవలం ఖర్చు చేస్తావా లేక మార్పు తెరస్తావా? అర్హత యొక్క వైబ్రేషన్. తమ్మును తాము ధనవంతులకు అర్హులుగా భావించని వారు డబ్బు వచ్చిన వెంటనే దాన్ని తమ నుండి దూరం చేస్తారు. నాలాంటి వాళ్ళు ధనవంతులు కాలేరు, నాకింత ఎక్కువ రాకూడదు అనే వాక్యాలు నీ ఫ్రీక్వెన్సీని పేదరికంలో లాక్ చేస్తాయి. భావోద్వేగ శక్తి. నీ లోపల ఉన్న భయం, ఆందోళన, ఒత్తిడి ఇవన్నీ డబ్బును దూరం చేసే శక్తులవుతాయి. కానీ నీవు విశ్వాసం, ఉత్సాహం, సేవ, ఉద్దేశంతో పనిచేస్తే డబ్బు ఆకర్షితమవుతుంది. 1% మంది కేవలం డబ్బు సంపాదించరు, వారు డబ్బును ఉద్దేశంతో జోడిస్తారు. వారికి తెలుసు, డబ్బు వారి పని యొక్క ఉప ఉత్పత్తి, ప్రధాన లక్ష్యం కాదు. ఉద్దేశం స్పష్టంగా ఉన్నప్పుడు డబ్బు రావడం సహజ ప్రక్రియగా మారుతుంది. నీవు లోపల స్థిరంగా ఉన్నప్పుడు బయటి ప్రపంచంలో గందరగోళం కూడా నిన్ను కదిలించదు. నీవు డబ్బును వెంబడించదు, నీవు సంపద శక్తితో సమన్వయం చేస్తావు. చాలాసార్లు ఇలా జరుగుతుంది. ప్రజలు లాటరీ గెలుస్తారు, అకస్మాత్తుగా చాలా డబ్బు వస్తుంది. కాని కొన్ని సంవత్సరాల్లో వారు మళ్లీ అదే స్థితికి చేరుకుంటారు. ఎందుకు? ఎందుకంటే వారి మనసు పేదది. నీకు డబ్బు కంటే న్యూ డబ్బు మైండ్ సెట్ అవసరం. లోపల విశ్వాసం లేకపోతే, నిన్ను నీవు తక్కువగా భావిస్తే, డబ్బు వచ్చిన వెంటనే అపరాధ భావంగాని భయంగాని ఉత్పన్నమైతే ఆ శక్తి డబ్బును వెంటనే దూరం చేస్తుంది. ఇప్పుడు ప్రశ్న, మైండ్ సెట్ను మార్చవచ్చా? అవును, కాని దానికోసం నీవు పని చేయాలి. పాత నమ్మకాలను నాశనం చేయాలి. డబ్బు చెడ్డది, ధనవంతమవ్వడం మురికి ఆట, డబ్బు కేవలం అదృష్టంతో వస్తుంది. ఈ మూలాలను పెరికివేయాలి. కొత్త భాష మాట్లాడడం మొదలుపెట్టు. నేను డబ్బును ఆకర్షిస్తాను, నేను ధనవంతులే అర్హుణ్ణి, డబ్బు నాకోసం పనిచేస్తుంది. ఈ మాటలు మొదట అబద్ధంలా అనిపిస్తాయి, కానీ పదే పదే చెప్పడం వల్ల అవి నీ అవచేతనంలో నీటిలా ఇంకిపోతాయి. శక్తివంతమైన చర్యలు. తక్కువ పెట్టుబడి నేర్చుకో, ఆదాన ఒక ఆచరణగా చెయ్యి, కొత్త నైపుణ్యాలు నేర్చుకుని నీ సంపాదన ఫ్రీక్వెన్సీని పెంచు. డబ్బును ఆకర్షించే అత్యంత నిశ్శబ్దమైన కానీ శక్తివంతమైన ఆయుధం.
ప్రతిరోజు ఉదయం నీ దగ్గర ఉన్న వాటికి కృతజ్ఞతలు చెప్పు. ఎందుకు? ఎందుకంటే నీవు కృతజ్ఞతతో ఉన్నప్పుడు నీవు కొరత ఫ్రీక్వెన్సీలో కాకుండా సమృద్ధి ఫ్రీక్వెన్సీలో ఉంటావు. సమృద్ధి డబ్బును ఆకర్షిస్తుంది, తడిమట్టి వర్షాన్ని ఆకర్షించినట్లు. ధ్యానం. ధ్యానం ద్వారా నీ మానసిక శక్తి స్థిరమవుతుంది. నీవు విచ్ఛిన్నత నుండి బయటపడతావు. నీ ఫ్రీక్వెన్సీని స్వచ్ఛం చేస్తావు. ఇది నీ ఆత్మను ట్యూన్ చేయటం లాంటిది. డబ్బు తరంగాలు వచ్చే స్టేషన్కి. ధ్యానం ద్వారా నీవు డబ్బును వెదకడం కాదు, నీవు డబ్బుకు అనుకూలమైన వాతావరణంగా మారతావు. ఇప్పుడు నీ నిర్ణయం. నీవు ఇప్పుడు తెలుసుకుండావు, డబ్బు కేవలం సాధనం కాదు, ఒక శక్తి. ప్రశ్న ఏమిటంటే, నీవు నీ ఫ్రీక్వెన్సీని మారుస్తావా? నీవు ధనవంతమవ్వు ఆ లోపలి వైబ్రేషన్కి వెళతావా? ఎందుకంటే నీవు జనసమూహంలా ఆలోచిస్తే నీ జీవితం జనసమూహంలోనే కోల్పోతుంది. నీ మనసులో పేదరికం యొక్క కోడ్ రాయబడి ఉంది. ఆ స్క్రిప్ట్ని నీవు తొలగించకపోతే నీవు ఎంత డబ్బు సంపాదించినా నువ్వు ఎప్పటికీ పేదవాడివిగానే ఉంటావు. వెల్త్ స్క్రిప్ట్ అంటే ఏమిటి? ప్రతి వ్యక్తి మనసులో ఒక జీవిత స్క్రిప్ట్ రాయబడి ఉంటుంది. ఇది నీవు ఏమి ఆలోచిస్తావు, ఏమి చేస్తావు, ఏమి అవుతావు అని నిర్ణయిస్తుంది. ధనవంతులు తమ పిల్లల మనసులో డబ్బు సంపాదించడం, నిర్వహించడం, పెంచడం యొక్క స్క్రిప్టును చిన్నప్పటి నుండి నింపుతారు. పేద కుటుంబాల్లో చిన్నప్పటి నుండి నేర్పిస్తారు, మన సామర్థ్యం కాదు, మనం ఎప్పుడూ కష్టపడదాం, ధనవంతం అవ్వడం తప్పు, దేవుడిస్తే వస్తుంది. ఈ స్క్రిప్టులే ఒకరిని యజమానిగా మరొకరిని జీవితకాల సేవకుడిగా చేస్తాయి.
పేదరికం స్క్రిప్ట్లు. ఈ 6 వాక్యాలు నీ మనసులో విషంలా ఉన్నాయి. డబ్బు చెట్లపై కాయదు, కాని ధనవంతులకు తెలుసు, డబ్బు వ్యవస్థలపై కాస్తుంది, వ్యక్తులపై కాదు. డబ్బు సంపాదించడానికి కష్టపడాలి. కష్టం అవసరం, కాని స్మార్ట్ వ్యవస్థలు, స్కేలబుల్ రిప్లికేషన్ అంతకంటే ముఖ్యం. ఆదా చేయి, ఖర్చు తగ్గించు. ఈ ఆలోచన నిన్ను ఆదా అలవాటుకు గురిచేస్తుంది. కాని ధనవంతులు పెట్టుబడి, రాబడి గురించి ఆలోచిస్తారు. మనల్లాంటి వాళ్లకు ఇది సరిపోతుంది. ఇది నిన్ను అర్హత భావన నుండి తొలగిస్తుంది. ధనవంతులు అహంకారులు. ఇది నిన్ను ధనవంతం నుండి భయపడుతుంది. డబ్బు అంతా కాదు, కాని అవసరం వచ్చినప్పుడు డబ్బు కొరత నిన్ను విరిచివేస్తుంది. ఇప్పుడు ధనవంతులు తమ పిల్లల్లో నింపే వెల్త్ స్క్రిప్ట్లను తెలుసుకో. యాజమాన్యం మొదట, కష్టం తర్వాత. నువ్వు ఏదైనా యజమానివి కాకపోతే నువ్వు కేవలం కార్మికుడివి. వ్యవస్థలను సృష్టించు, ఉద్యోగాలను కాదు. ఒకసారి కష్టపడు, ఆపై ఆ కష్టాన్ని ఇతరుల నుండి చేయించు. సమయం డబ్బు కంటే విలువైనది. నువ్వు సమయాన్ని అమ్ముతున్నావంటే నీ జీవితాన్ని చౌకగా అమ్ముతున్నావు. డబ్బును నీకోసం పనిచెయ్యనివ్వు. డబ్బు సంపాదించిన తర్వాత దాన్ని ఉంచకు, పనిలో పెట్టు. నువ్వు సంపదకు అర్హుడివి. నువ్వు నిన్ను అర్హుడిగా భావిస్తేనే డబ్బు నీ దగ్గరుంటుంది. సంపద ఒక వారసత్వం, అదృష్టం కాదు. డబ్బు ఒక బీజం. దాని ఆలోచన, విద్య, సంస్కారంతో నీరు పోసి పెంచాలి. స్కూల్స్లో నేర్పని రహస్యాలు. స్కూల్ నిన్ను సేవకుడిగా చేయడానికి రూపొందించబడింది. అక్కడ నువ్వు సరైన జవాబు ఇవ్వడం నేర్చుకుంటావు, తప్పు చేయడానికి భయపడతావు, అందరికంటే ముందు నడవమని నేర్పబడతావు. కాని జట్టు పని కాదు. ధనవంతులు తమ పిల్లలకు నేర్పేది.
ప్రశ్నలు అడుగు, నియమాలు ఉల్లంఘించు, తప్పులు చెయ్యి, కానీ వాటి నుండి నేర్చుకో. వ్యాపారం సృష్టించు, జన సమూహం నుండి భిన్నంగా ఆలోచించు. స్కూల్ నిన్ను ఉద్యోగానికి సిద్ధం చేస్తుంది, కానీ ప్రపంచంలోని అసలైన సంపద వారి దగ్గర ఉంటుంది. వారు స్క్రిప్ట్ను మార్చేస్తారు. కొందరంటారు పేదరికం మరియు ధనవంతం అదృష్టం యొక్క విషయమని, కానీ నిజంగా అది ఆలోచనల యొక్క తరతరాల వారసత్వం. నీ తాతలు కష్టాల్లో ఉంటే నీ తండ్రి కూడా అదే స్క్రిప్ట్ను పునరావృతం చేస్తే నీ మనసు అదే సాంచెలో ఆకారం తీసుకుంది. కానీ నువ్వు ఆ స్క్రిప్ట్ను పట్టుకుని దాన్ని రీరైట్ చేస్తే నువ్వు కేవలం నీ జీవితాన్నే కాదు, మొత్తం తరాన్ని మార్చగలవు. ఇప్పుడు వెల్త్ స్క్రిప్ట్ను ఎలా రీరైట్ చేయాలి? స్వీయ అవగాహన. మొదట నీ లోపల ఏ పేదరికం పంక్తులు నడుస్తున్నాయో గుర్తించు, కోడ్ను భర్తీ చెయ్యి. ప్రతి ప్రతికూల ఆలోచనకు బదులుగా కొత్త విశ్వాసాన్ని నాటు. నేను అర్హుడిని, నా ఆలోచనలు విలువైనవి, నాకు డబ్బును ఆకర్షించే హక్కు ఉంది. పరిసరాల డీటాక్స్. ఎప్పుడూ భయం, సందేహం, ఫిర్యాదు చేసేవారి నుండి దూరం జరుగు. సంపద భాష నేర్చుకో. డబ్బు, పెట్టుబడి, ఆస్తులు, పన్నులు, సంపద ఈ పదాలను నీ జీవిత భాషగా చెయ్యి. సమృద్ధి నుండి చర్య తీసుకో. ఏ అవకాశం వచ్చినా కొరత భయంతో కాకుండా సాధ్యం భావనతో నిర్ణయం తీసుకో. ఇప్పుడు ప్రశ్న, నీ దగ్గర డబ్బు ఉందా లేదా అనేది కాదు, నువ్వు నిన్ను సంపద స్క్రిప్ట్లో చూడగలవా? నీ నిజమైన స్వేచ్ఛ అప్పుడు మొదలవుతుంది. నువ్వు నీ లోపల పేదరికం కోడింగ్ను తొలగించి సంపద స్క్రిప్ట్ను రాయడం మొదలుపెట్టినప్పుడు. నీ దగ్గర సమాచారముంది, కలలున్నాయి, ఇప్పుడు ఈ వీడియో కూడా ఉంది. అయినా నువ్వు ధనవంతుడవెందుకు కాలేకపోతున్నావు? ఎందుకంటే నువ్వు ఇప్పటికీ ఆలోచిస్తూ కూర్చుంటున్నావు. ఒకరోజు నేను చేస్తాను. ఇదే ఆఖరి తాళం. ఈ తాళాన్ని ఎవరు వేయలేదు, నువ్వే వేశావు. దీనికి ముందు నువ్వు స్కూల్ను, ప్రభుత్వాన్ని, కుటుంబాన్ని, వ్యవస్థను నిందిస్తావు. ఒకసారి అద్దంలో చూడు. సత్యమేంటంటే నీకు అన్నీ తెలుసు, కానీ నువ్వు ఎప్పుడూ మొదలుపెట్టలేదు. నువ్వు పుస్తకాలు కొంటావు, చదవవు. ఆలోచనలు ఆలోచిస్తావు, అమలు చెయ్యవు. వీడియోలు చూస్తావు, చర్య తీసుకోవు. ప్రతీదీ రేపటికి వాయిదా వేస్తావు. ఇదే ఆ తాళం. ఇది 100కి 99 మందిని చీకట్లో బంధిస్తుంది. నువ్వు రేపటి నుండి మొదలు పెడతాననుకుంటావు, ఇంకొంచెం నేర్చుకుంటాను, సరైన సమయం రావాలి, మొదట ఈ పని పూర్తవ్వాలి. కానీ ఇవన్నీ ఒకే విషయం, భయం యొక్క భాష. ఇది నీ మనసు మాట్లాడటం కాదు, నువ్వు భయపడిన వర్జన్ మాట్లాడుతోంది. నువ్వు ఆ వర్జన్ని నీతో వేరు చేయకపోతే కలలు కనడం ఒక మానసిక అసభ్యతగా మారుతుంది. దీనిలో ఆనందముంది, కానీ సత్యం లేదు. ఒకరోజు అనే వ్యాధి, ఇది కోట్ల జీవితాలు నాశనం చేసింది. ఒకరోజు నేను స్టార్టప్ మొదలు పెడతాను, ఒకరోజు యూట్యూబ్లో వస్తాను, ఒకరోజు ఆర్థిక స్వేచ్ఛ సాధిస్తాను. కానీ ఆ రోజు ఎప్పుడూ రాదు. ఎందుకంటే నీ మనసు ఎల్లప్పుడూ ఆ రోజును రిస్కు, సంఘర్షణ, జీవించాల్సిన రోజుకు వాయిదా వేస్తుంది. నువ్వు ఓడిపోయే రిస్కు తీసుకోవడం కంటే చనిపోవడాన్ని ఇష్టపడతావు. నీ అత్యంత భయంకరమైన మరణం శరీరం చనిపోవడం కాదు. నీ అత్యంత భయంకరమైన మరణం ఏంటంటే నీ కలలను జీవించి ఖననం చేయడం, కేవలం ప్రజలు ఏమనుకుంటారనే భయంతో. నువ్వు ప్రతిరోజూ ఒక అదృశ్యం సమాధిలో జీవిస్తావు. అక్కడ నువ్వు జీవించి ఉన్నావని పిలువబడతావు, కానీ నిజంగా నువ్వు చనిపోయి ఉంటావు. నీ నిజమైన సామర్థ్యం ఎప్పుడూ శ్వాస తీసుకోలేదు. సమాచారం నిన్ను రక్షించదు, నువ్వు నడవకపోతే. ఈ వీడియోలో నువ్వు 500 పదాలు విన్నావు, డబ్బు యొక్క శక్తిని అర్థం చేసుకున్నావు, మానసిక స్క్రిప్ట్లను చూశావు, పేదరికం కుట్రలను తెలుసుకున్నావు. కానీ ఇప్పుడు ఒకే ప్రశ్న, నువ్వు చర్య తీసుకుంటావా?
నువ్వు ఈరోజు నీ నూతన ఆదాయ మార్గంపై పని మొదలు పెడతావా? నువ్వు నీ భయం ముందు నడిపే ధైర్యం చేస్తావా? విఫలతను ఒక అధ్యాయంగా భావించి మళ్లీ లేస్తావా? లేక మరొక వీడియో ఆన్ చేసి అన్నీ మర్చిపోతావా? చర్య అనేది అన్నిటినీ మార్చగల అత్యంత శక్తివంతమైన శక్తి. చర్య అనేది ఆ కత్తి. దానితో నువ్వు పేదరికం యొక్క తాళాన్ని కత్తిరించగలవు. అది మొదటి అమ్మకమైనా, మొదటి వీడియో అయినా, మొదటి కోర్స్ అయినా, మొదటి నో వినడమైనా, మొదటి రిస్క్ అయినా, అక్కడ నుండి జీవితం మారుతుంది. దేవుడు కూడా అతనికి సహాయం చేస్తాడు. అతను తనను తాను మార్చుకునే ప్రయత్నం చేస్తాడు. స్థిరత్వం. చర్య అలవాటుగా మారినప్పుడు విధి మారుతుంది. చాలామంది చర్య తీసుకుంటారు, కానీ ఆగిపోతారు. ఒక వారం తర్వాత, ఒక అడ్డంకు తర్వాత, ఒక ఆటంకం తర్వాత. నువ్వు అర్థం చేసుకోవాలి, చర్యను వ్యవస్థగా మారేటంత వరకు పునరావృతం చెయ్యాలి. ప్రతిరోజు ఒక చిన్న అడుగు, కానీ నిరంతరం, ఆగకుండా. ఇదే ధనవంతుల మంత్రం. నేను ఏది జరిగినా ముందుకు సాగుతాను. ఇప్పుడు నీ నిర్ణయం. నీ ముందు రెండు మార్గాలు. పాత మార్గం, మళ్లీ తదుపరి వీడియో వైపు వెళ్లడం, ఆలోచించడం, ఏమీ చేయకపోవడం, అదే ఉద్యోగం, అదే ఖర్చులు, అదే ఒంటరి ఆందోళన. కొత్త మార్గం, ఈరోజే ఒక అడుగు వేయడం, నీలోపల ఆ అగ్నిని రగిలించడం, నిన్ను ఎన్నడూ వెనక్కి లాగిన ఆ తాళాన్ని బద్దలు కొట్టడం. నీ భయం పెద్దది కాదు, నీ మౌనం దాన్ని పెద్దదిగా చేసింది. నీ లోపల ఆ కీ ఉంది. డబ్బు యొక్క ప్రపంచం, సంపద భాష, వ్యవస్థ యొక్క అవగాహన, మానసిక శక్తి నీ లోపలన్నీ ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఆ కీని తెరవాలి. చర్యలొక్క కీతో ఆఖరి తాళాన్ని తెరవాలి. 99 మంది ఎందుకు ధనవంతులు కాలేరు? ఎందుకంటే వారి దగ్గర సమాచారం ఉంది, కానీ ధైర్యం లేదు. కానీ నువ్వు ఈ వీడియోను ఇక్కడి వరకు విన్నావంటే బహుశా నువ్వు 1% కావడానికి జన్మించావు. Raise, don't scroll, build, don't beg, create, don't copy, live, don't just save. ఇప్పుడు నీ చేతిలో నిర్ణయం. ఈ వీడియో చూసి తదుపరి వీడియో వైపు వెళ్ళి మళ్లీ అదే జీవితాన్ని జీవించావా? అక్కడ కళలు ఉన్నాయి, కానీ ధైర్యం లేదు. లేదా ఈ ఒక్క ముక్షణ నీ విప్లవానికి ప్రారంభంగా చేసుకో. నువ్వు నిజంగా సిద్ధంగా ఉంటే ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయి, తద్వారా ఈ సత్యం దాచబడకుండా ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి, ఎందుకంటే తదుపరి విప్లవం ఇక్కడి నుండే ఉద్భవిస్తుంది. కమెంట్లో రాయి, నేను సిద్ధంగా ఉన్నాను అని, తద్వారా ప్రపంచం మొత్తం తెలుసుకుంటుంది. 1% కావడానికి నీ ప్రయాణం ఈరోజు ఇక్కడి నుండి మొదలైంది. గుర్తుంచుకో, ఇది కేవలం వీడియో కాదు, ఇది నీ కీ. ఇప్పుడు తాళం తెరవడం నీ చేతిలో ఉంది.